సంగారెడ్డి అంబేద్కర్ గ్రౌండ్‌లో జాతీయ క్రీడా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. హాకీ మాంత్రికుడు మేజర్ ధ్యాన్ చంద్ జయంతిని పురస్కరించుకొని జిల్లా క్రీడాభిమానులు, విద్యార్థులు, ఉపాధ్యాయులు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ వేడుకలకు మెదక్ ఎంపీ రఘునందన్ రావు, జిల్లా కలెక్టర్ ప్రావీణ్య ముఖ్య అతిథులుగా హాజరై జాతీయ క్రీడా దినోత్సవాన్ని జెండా ఊపి హాకీ పోటీలను ప్రారంభించారు. అన్ని రంగాలలో ఆడపిల్లలను ప్రోత్సహించాలని, విద్యార్థులకు పుస్తకాలతో పాటు క్రీడలు కూడా సమానంగా అవసరమని తెలిపారు.
మేము వెనుకున్న వాళ్ళు ఎట్లున్నారో చూడండి ఒకసారి. యోగా భారతదేశం నుంచి పుట్టినటువంటి యోగాని ప్రపంచ ఖ్యాతి తీసుకొచ్చినారు నరేంద్ర మోడీ గారు. దురదృష్టమైంది, ఇరవై ఒకటో తారీఖు జూన్ రాగానే అందరం గ్రౌండ్ లో వారం రోజులు ప్రాక్టీస్ చేసి యోగా కంప్లీట్ చేస్తాం, మళ్ళీ మర్చిపోతాం. కానీ నిజంగా మీ జీవితంలో యోగా ఒక అంతర్భాగం అయినట్లయితే, ఇందాక మిత్రుడు వేణుగోపాల్ ఆశించినట్లు మీరు భవిష్యత్తులో ఈ దేశం గర్వించదగ్గేటువంటి గొప్ప క్రీడాకారులుగా ఎదగడానికి ఒక అవకాశం ఉంటుంది. కాబట్టి ఎక్కడ కూడా మీకు అవకాశం వచ్చిన ప్రతి సందర్భంలో కూడా గ్రౌండ్ కి టైం ఇవ్వండి. సెల్ ఫోన్లు, పుస్తకాలు, టీవీ సీరియళ్లు, కోడలు దిద్దిన కాపురాలు, అత్త చిచ్చు పెట్టిన సంసారాలు ఇవి బంద్ చేసి దయచేసి ground should be your destiny, then only you'll become the good citizens of this country. అన్ని ఉన్నాయి ఈ దేశంలో, అందరితో పోటీ పడే సత్తా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నాం మనం. వాళ్ళకే వస్తుందా, అమెరికా వాళ్ళకే వస్తుంది, జపాన్ వాళ్ళకి వస్తుంది? తప్పు. అందరికంటే ఎక్కువ మట్టిలో పుట్టిన మాణిక్యాలు మన దేశంలోనే ఉన్నాయి. నిజంగా మనం ఎంకరేజ్ చేస్తే ఈ దేశం ఒలింపిక్స్ లోపల ట్వంటీ థర్టీ సిక్స్ లో పాల్గొనాలని బిడ్డింగ్ కి భారతదేశం పోతా ఉంది. కాబట్టి ఇప్పటి నుంచి ట్వంటీ థర్టీ సిక్స్ ని గోల్ గా పెట్టుకొని మన విద్యార్థుల్ని మనం ప్రమోట్ చేయాలని చెప్పి మా పీఈటీ మిత్రులందరూ కూడా ఈ సందర్భంగా నేను సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నాను. సార్ ఏమొస్తుంది, మా అమ్మ గ్రౌండ్ కు పంపిస్తలేదు, మా నాన్న ఎంబీబీఎస్ చేయించాలని కోరుకుంటున్నాడు, డాక్టర్ చదివితే వంద రూపాయల ఫీజు కోసం సంగారెడ్డిలో ప్రాక్టీస్ చేయాలి. అదే పివి సింధు ఒక టోర్నమెంట్ గెలిచి వస్తే మీ అమ్మ నాన్న ఊహించింది దానికంటే ఎక్కువ రేట్ల డబ్బులు సంపాదించుకోవడానికి ఆస్కారం ఉంటది. మరి ఇంకొకటైనా చివరికి ఏం చేయాలంటే బతకడానికి ఏదో ఒక రకంగా డబ్బులు సంపాదించుకోవాలని కోరుకొని పోతాం. అందుకనే మీ అమ్మ నాన్న మా పిల్లలు కష్టపడొద్దంటే ఒక మంచి డాక్టర్, ఒక ఇంజనీర్ కావాలని కలలు కంటారు. కానీ దానికంటే క్రీడాకారుల లోపల మీరు గుర్తించినట్లయితే, గమనించినట్లయితే క్రీడాకారులకు లభించేటువంటి వేతనాలు కానీ టోర్నమెంట్లలో వచ్చేటువంటి డబ్బులు కానీ గమనిస్తే మీరు చూస్తారు, విరాట్ కోహ్లీ అంటే ఎంతమందికి ఇష్టం ఒకసారి చేతులు ఎత్తండి. సో విరాట్ కోహ్లీ లాగా సంపాదించాలనుకునే వాళ్ళంతా రోజు పొద్దున్నే ఏడికి పోవాలి, ఏడికి పోవాలి? స్కూల్కి పోయి పుస్తకాలు పట్టుకోవడం కాదు, అందుకంటే ముందు ఒక గంట గ్రౌండ్కి కూడా రావాల్సి.
మనం ఇంకా పోవాలి.
మేడం తోటి ఆడరా బాబు, ఆడు. ఏం కాదు, అంత ఆడు. చలో.
వేదిక పైన ఉన్న డివైఎస్ఓ గారికి, వివిధ sports associations and Olympic associations అన్ని అసోసియేషన్స్ నుంచి విచ్చేసిన ప్రెసిడెంట్, సెక్రటరీస్ అండ్ మెంబర్స్కి, ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్న పీఈటీస్కి, స్కూల్ పిల్లలందరికీ, ప్రెస్ మీడియా మిత్రులందరికీ very good morning. And all the స్టూడెంట్స్కి నేషనల్ స్పోర్ట్స్ డే సందర్భంగా మీకు అందరికీ కూడా ఒకసారి గుర్తుపెట్టుకొని దీన్ని మనము ఎవ్రీడే లైఫ్లో సెలబ్రేట్ చేయాలి అనేది రిక్వెస్ట్ చేస్తున్నాను. సో స్పోర్ట్స్ అనేది మీరు స్కూల్లో ఒకటే స్టార్ట్ చేసి దాని తర్వాత కాలేజ్కి వెళ్ళిన తర్వాత మీరు కంప్లీట్గా ఎడ్యుకేషన్, జాబ్స్ అనే విషయంలోనే చూస్తారు. కానీ నేషనల్ స్పోర్ట్స్ డే ఉద్దేశం ఏమి అంటే మనము డే టు డే లైఫ్లో కూడా స్పోర్ట్స్ అనేది ఒక పార్ట్ అండ్ పార్సల్గా చేసుకోవాలి. మీరు ఇప్పుడు అది ఒక గేమ్గా ఆడుతున్నారు, కానీ స్లోలీ యూల్ రియలైజ్ that మీకు లైఫ్లో కావాల్సిన డిసిప్లిన్ అవ్వచ్చు, మెంటల్ స్ట్రెంగ్త్ అవ్వచ్చు, ఆర్ టీమ్ కోఆర్డినేషన్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా మీరు స్పోర్ట్స్ నుంచే నేర్చుకుంటారు. సో ఏదో ఒక్క స్పోర్ట్, మీకు నచ్చిన స్పోర్ట్ ఒక్కటి మీరు సెలెక్ట్ చేసుకొని డెఫినెట్గా డైలీ అట్లీస్ట్ ఒక వన్ అవర్ మీరు ఫిట్నెస్ మీద స్పోర్ట్స్లో ఎంగేజ్ అవ్వాలి అనేది మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. అలానే ఇక్కడ మన స్టేడియంలో ఇంకా కొన్ని ఫెసిలిటీస్ కావాలి అని చాలా మంది రిక్వెస్ట్ చేశారు. దానికి ఒక డీటెయిల్ ప్రపోజల్స్ ఆల్రెడీ రెడీ చేయడం జరిగింది. అండ్ డెఫినెట్లీ ఎంపీ గారి సహకారంతో మనం ఖేలో ఇండియా ప్రోగ్రాంలోనే అవ్వచ్చు, ఎంపీ ల్యాడ్స్ ఫండ్స్ కింద అవ్వచ్చు, సార్ సహకారంతో రిక్వెస్ట్ మనము ఈ స్టేడియంని ఫర్దర్ డెవలప్ చేయడానికి కూడా డెఫినెట్గా ఎఫర్ట్స్ పెడదాము. అండ్ మీరందరూ కూడా మనకి స్కూల్స్లో స్పెషలీ స్పెషలీ పిఎం శ్రీ స్కూల్స్లో స్పోర్ట్స్ కోసము సపరేట్గా అమౌంట్ కూడా ఉంది, so that you can purchase sports equipment ఇవన్నీ కాబట్టి. అండ్ స్పోర్ట్స్ డే కండక్ట్ చేయడానికి కూడా ప్రావిజన్ ఉంది మనకి. ఇప్పుడు స్కూల్ మెయింటెనెన్స్లో కూడా పీఈటీస్ అందరూ మీ హెచ్ఎంస్తో ఫాలో అప్ చేసుకొని స్పోర్ట్స్ మెటీరియల్స్ డెఫినెట్గా మెయింటెనెన్స్ గ్రాంట్ నుంచి కొని రెగ్యులర్గా యూటిలైజ్ చేయాలి అనేది కూడా కోరుతున్నాము. చాలా కేసెస్లో మీరు పర్చేస్ చేస్తారు, కానీ స్పోర్ట్స్ పీరియడ్, గేమ్స్ పీరియడ్ ఏదో ఒక మిస్సింగ్ సబ్జెక్టు సిలబస్ బ్యాక్లాగ్కే కన్వర్ట్ అయిపోతూ ఉంటది. పీఈటీస్ అందరు కూడా అది అవ్వకుండా స్పోర్ట్స్కి కూడా మన రెగ్యులర్ సబ్జెక్ట్స్కి ఉన్నంత ఇంపార్టెన్స్ ఇచ్చి స్కూల్స్లో డెఫినెట్గా వాళ్ళని ఎంగేజ్ చేయాల్సిందిగా కోరుతున్నాము. అండ్ ఈ రోజు పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి I thank you all. And D Y S O గారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
Bharat Physically fit, mentally strong, and emotionally balanced. My family and activities every day. The Olympic values of excellence.
Collector madam గారు కూడా చిన్న జ్ఞాపిక మీరే.
ఆడపిల్లల్ని ఆటల పోటీల వైపు పంపమంటే తల్లిదండ్రులు భయపడతారు, ఇష్టపడరు. దాంట్లో ఇంకా బాక్సింగ్ లాంటి క్రీడకు పంపమంటే అస్సలు పంపడానికి ఇష్టపడరు. కానీ నాకు తెలిసిన ఒక అమ్మాయి నిజామాబాద్ లో పుట్టి పెరిగింది. అమ్మాయి పేరు నిఖత్ జరీన్. ఎంతమందికి తెలుసు నిఖత్ జరీన్? మా టీచర్లకు నిజంగా కూడా కలెక్టర్ గారితో అని చెప్పి ఒక కౌన్సిలింగ్ క్లాస్ పెట్టాల్సింది ముందు మా టీచర్లకి. ఒక అమ్మాయి నిజామాబాద్ లో పుట్టి పెరిగింది. జనరల్ గా ఆడపిల్లలు ఆటల పోటీలకి, గ్రౌండ్లకి సాంప్రదాయ కుటుంబాలలో పుట్టిన వాళ్ళు ఇంకా పంపడానికి ఇష్టపడరు. కానీ నిఖత్ జరీన్ అనేటువంటి అమ్మాయి ఇష్టపడేటువంటి గేమ్ పేరు ఏం గేమ్ అది? బాక్సింగ్ ని ఇష్టపడ్డది అమ్మాయి. ఆడపిల్లలు బాక్సింగ్ చేస్తే ఏమైతే, జనరల్ గానే బాక్సింగ్ అంటే కొంచెం పవర్ఫుల్ పంచెస్ కొడితే ముఖం అంతా షేప్ అవుట్ అవుతా ఉంటది. కాబట్టి నీకెందుకమ్మా పెళ్లి కాని ఆడపిల్లవి, దట్టు మన సాంప్రదాయానికి వ్యతిరేకమైనటువంటి క్రీడ అని చెప్పి తల్లిదండ్రులు చాలా డిస్కరేజ్ చేసిర్రు. వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కూడా ఉద్యోగస్తులు కాదు, మధ్యతరగతి కుటుంబం, సామాన్యమైన కుటుంబం, కూలీ పని చేసుకొని బతికేటువంటి కుటుంబంలో పుట్టినటువంటి నిఖత్ జరీన్ అనేటువంటి ఒక అమ్మాయి నిజామాబాద్ లో ఉంటే బాక్సింగ్ కోచ్లు లేరని వాళ్ళ అమ్మ నాన్నతో కొట్లాడి వాళ్ళ అమ్మ నాన్నని తీసుకుని హైదరాబాద్ కి షిఫ్ట్ అయ్యి ఒక రెండు సంవత్సరాలు కష్టపడి ముఖం ఫ్రాక్చర్ అయింది, కాళ్ళు చేతులు ఫ్రాక్చర్ అయినాయి, అయినా తనకి ఇష్టమైనటువంటి బాక్సింగ్ లోపల రాణించి చివరికి ట్వంటీ ట్వంటీ ఫోర్ లో ప్రపంచ స్థాయిలో ఒక మెడల్ సాధించి గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర
Additional collector local body Shri Chandrasekhar I A S గారికి
రిక్వెస్ట్ చేస్తున్నాము. ఆకి ఒక టీం కూడా ఆకి ఆకి అట్లనే ఉండండి మిగతా. అలాగే అలాగే వ్యాయామ ఉపాధ్యాయ సంఘాలు కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము.
ఆ జ్యోతి ప్రజ్వలన స్టార్ట్ అవుతుంది. పిల్లలందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
రిక్వెస్ట్ చేస్తున్నాము. హాకీ ఒక టీం కూడా ఆ- హాకీ హాకీ అట్లనే ఉండండి మిగతా. అలాగే అలాగే వ్యాయామ ఉపాధ్యాయ సంఘాలు కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము.
ఆ జ్యోతి ప్రజ్వలన స్టార్ట్ అవుతుంది. పిల్లలందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.